తెలంగాణ ఆర్టీసీ సొంతంగానే ఎలక్ట్రిక్ బస్సు కొనుగోలు సూత్రప్రాయంగా నిర్ణయించిన ఆర్టీసీ అనుమతి కోసం ఆర్థిక శాఖకు సీఎం వద్దకు దస్త్రం. జీసీసీ విధానంలో అయితే ఏడు వేల మంది డ్రైవర్లపై ప్రభావం పడే అవకాశం ఉంది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే, హైదరాబాద్ తెలంగాణ ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను అద్దె ప్రాతిపదిక కాకుండా సొంతంగా కొనుగోలు చేయాలనేసి రవాణా శాఖ రవాణా శాఖ సూత్రప్రాయంగా నిర్ణయించింది. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనల మేరకు అధికారులు నూతన ప్రతిపాదన సిద్ధం చేశారు. తాజాగా ఈ దస్త్రం ప్రభుత్వానికి చేరినట్టు తెలిసింది. బస్సుల కొనుగోలు ఆర్థికపరమైన అంశం కావడం, బస్సుల సంఖ్య భారీగా ఉన్న నేపథ్యంలో భారీగా ఉన్న నేపథ్యంలో ఈ దస్త్రాన్ని ఆర్థిక శాఖ మంత్రికి సీఎం రేవంత్ రెడ్డికి వీలైన తొందరగా పంపించాలనేసి రవాణా శాఖ నిర్ణయించింది. కాలుష్యం ఖర్చు తగ్గేలా కాలుష్యం మరియు ఖర్చు తగ్గేలా సొంతంగా ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేయాలని సూత్రప్రాయంగా ఆర్టీసీ నిర్ణయించింది. అయితే వాతావరణ కాలుష్యాన్ని, డీజిల్ భారాన్ని తగ్గించడం ఎలక్ట్రిక్ బస్సుల కొనుగోలు ప్రధాన లక్ష్యం. హైదరాబాద్లో కాలుష్య సమస్య తగ్గించేందుకు వీటిని వాటిని తీసుకురావాలని సీఎం రేవంత్ రెడ్డి గత సంవత్సరం స్పష్టం చేశారు. హైదరాబాద్లో గతంలో నాలుగు వేల ఐదు వందల వరకు బస్సులు ఉండగా ఇప్పుడు సంఖ్య సుమారు ఇరవై ఎనిమిది వందలు మాత్రమే. ఇందులో చాలా కా చాలా బస్సులు కాలం చెల్లినవి. మొత్తం బస్సులను జిల్లాలకు పంపించే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఎలక్ట్రిక్ బస్సులు నడిపించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అయితే ఇది ఎలక్ట్రికల్ బస్సులు కొనుగోలు చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎలక్ట్రికల్ బస్సులు అద్దె ప్రాతిపదికన తీసుకున్నారు. దీనిని జీసీసీ గ్రాస్ కాస్ట్ కటింగ్ విధానంలో ఆర్టీసీ అద్దె బస్సులు ఎలక్ట్రికల్ బస్సులు తీసుకుంది. అయితే దీనిపై డ్రైవర్లపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న వివిధ డిపోల్లో ఉన్న డ్రైవర్లను జిల్లాలకు పంపించారు. హైదరాబాద్ లోకల్లను ప్రైవేట్ ఆపరేటర్లతో బస్సులు నడిపిస్తున్నారు, ఎలక్ట్రిక్ బస్సులు. అయితే పిఎం డ్రైవర్ల సమస్య సర్దుబాటు సమస్య ఒక ముఖ్య కారణంగా సొంతంగా బస్సు నిధులు సమకూర్చుకొని బస్సులు కొనుగోలుకు నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. ఎందుకంటే పిఎం ఈ డ్రైవ్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం దేశంలోనే నలభై నలభై లక్షలు దాటిన నగరాలకు కేంద్రం ప్రభుత్వం ఎలక్ట్రిక్ బస్సులను సబ్సిడీలో అందజేయనుంది. ఈ పథకంలో మన తెలంగాణ కూడా, హైదరాబాద్ కూడా ఎంపికైనట్టు తెలుస్తుంది. అలా ఇదివరకు గ్రాస్ కాస్ట్ కటింగ్ జీసీసీ విధానంలో రెండు వేల ఎనిమిది వందలు కావాలని ఆర్టీసీ ఆరు నెలల క్రితమే కేంద్రానికి దరఖాస్తు చేయగా కేంద్రం ఆమోదించింది. అంటే ఇదివరకు జీసీసీ విధానంలో ఇరవై ఇరవై ఎనిమిది వందల బస్సులు కావాలని తెలంగాణ ఆర్టీసీ కేంద్రానికి అప్లికేషన్ దరఖాస్తు చేసుకుంటే కేంద్రం కూడా అది ఆమోదించింది. అదే టెండర్లో ఎంపికైన సంస్థనే బస్సులను సమకూరుస్తుంది. డ్రైవర్లను, నిర్వహణ పూర్తిగా ఆ సంస్థదే బాధ్యత ఉంటుంది. దాని ప్రకారం ఆర్టీసీ కిలోమీటర్కు యాభై తొమ్మిది యాభై ఏడు రూపాయల తొంభై పైసలు అద్దె ప్రాతిపదికన బస్సులను నిర్వహిస్తుంది. అయితే ఒక కిలోమీటర్కు ఆర్టీసీ యాభై ఏడు రూపాయల తొంభై పైసలు ఆ సంస్థకు చెల్లించాల్సి ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఇరవై ఎనిమిది వందల బస్సులను జిల్లాకు తరలించి తరలిస్తే దాదాపు ఏడు వేల మంది డ్రైవర్లపై ప్రభావం పడుతుంది. అంతమందిని జిల్లాలకు పంపి సర్దుబాటు చేయడం బాగా ఇబ్బంది, అనేక సమస్యలు తలెత్తాయని తలెత్తుతాయని ఈ అని మంత్రి అధికారుల సమా సమావేశంలో వ్యక్తం చేసినట్టు తెలిసింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడులో వివిధ పథకాల కింద ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు తీసుకుంది. వాటికి ఛార్జింగ్ స్టేషన్లు ప్రధానం. అందుకని కొన్ని డిపోలను పూర్తిగా ఎలక్ట్రిక్ బస్సులకే కేటాయించి వాటికి ఛార్జింగ్ స్టేషన్లు కేటాయి ఛార్జింగ్ స్టేషన్లను ఇన్స్టాలేషన్ చేసింది. అయితే డీజిల్ బస్సులను సిబ్బందిని ఇతర డిపోలకు పంపించారు. ఆ పరిస్థితుల్లో డిపోలను ప్రైవేటుకు అప్పచెప్తున్నారంటూ విమర్శలు పెద్ద ఎత్తున రావడంతో ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం వివరణ ఇస్తున్న ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం వివరణ ఇస్తున్నా కానీ ఆ ఉద్యోగుల్లో అనుమానాలు, భయాందోళనలు ఇంకా అలాగానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికీ కేంద్రం ఆమోదించిన జీసీసీ విధానానికి స్వస్తి పలకాలని ఆర్టీసీ నిర్ణయించినట్టు తెలుస్తుంది. అయితే ఏదైతే ఆర్టీసీ తెలంగాణ ఆర్టీసీ ఆరు నెలల క్రితమే సెంట్రల్ గవర్నమెంట్ అప్లికేషన్ పెట్టుకుందో ఇరవై ఎనిమిది వందల బస్సులు అవసరమైనని, అది జీసీసీ విధానంలో. కాకపోతే ఇప్పుడు ప్ర ప్రస్తుతం జీసీసీ విధానాన్ని పక్కన పెట్టాలని, జీసీసీ విధానం ద్వారా అద్దె బస్సులు తీసుకుంటే డ్రైవర్లు ఏడు వేల మంది డ్రైవర్లపై ప్రభావం పడే అవకాశం ఉందనేసి కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుమతి ఇచ్చిందో జీసీసీ విధానాన్ని దాన్ని పూర్తిగా రద్దు చేసుకొని ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ బస్సులు సొంతంగా కొనుగోలు చేయాలనేసి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ కాకుండా మిగిలిన సబ్సిడీ ఇచ్చేది కాకుండా మిగిలిన మొత్తాన్ని ఆర్టీసీ పే చేసి బస్సులను కొనుగోలు చేయనున్నట్లు ఈ ప్రతిపాదనను కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉంచినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్ర ఈ ఈ పథకానికి, ఈ నిర్ణయానికి, ఈ ప్రతిపాదనకు త్వరలో కేంద్రం నుంచి అనుమతి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం సహకారం లభిస్తే ఒక ఎలక్ట్రిక్ ఒక ఎలక్ట్రిక్ బస్సు ధర దాదాపుగా ఒక కోటి ఎనభై లక్షలు ఉండేది గతంలో. అయితే ఇప్పుడు పోటీ పెరిగినందున కోటి ఇరవై లక్షలకే వస్తుందని రవాణా శాఖ వర్గాలు తెలిపారు. అయితే పెద్ద సంఖ్యలో బస్సు కొనుగోలు చేసినందున కోటి పది లక్షలకే మనకు రావచ్చని అంటున్నారు. ఒక బస్సుకు కేంద్రం నుంచి సుమారు ముప్పై ఐదు లక్షలు సబ్సిడీ వస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ముప్పై ఐదు లక్షల సబ్సిడీ ఇస్తే మిగిలిన నలభై లక్షలు ఆర్టీసీ భరిస్తుందనేసి, డీజిల్ బస్సులు కొంటే కూడా ఒక బస్సుకు నలభై నలభై లక్షల వరకు ఖర్చు అవుతుందనేసి ఆర్టీసీ ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. అయితే డీజిల్ బస్సు కొనే కొనే ఖర్చుకే ఎలక్ట్రికల్ బస్సు వస్తుందనడంతో రవాణా శాఖ, ఆర్టీసీ వర్గాలు ఈ యొక్క విధానాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రతిపాదన పంపించాయి. ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదించడంతోనే త్వరలోనే ఇరవై ఎనిమిది బస్సులను ఆర్టీసీ కొనుగోలు చేయనున్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్ లోపల ఇరవై ఎనిమిది బస్సులను, పాత బస్సులను వివిధ జిల్లాలకి, వివిధ డిపోల్లోకి పంపించినట్టు, డ్రైవర్లు మాత్రం పాత డ్రైవర్లను ఎలక్ట్రిక్ బస్సులను ఆర్టీసీ శాఖ తరపున ఉపయోగించుకున్నట్లు తెలుస్తుంది. ఇది ఒక మంచి నిర్ణయం. ఎందుకంటే ఆర్టీసీ ఉద్యోగులపై ప్రభావం పడదు. వారి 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 ఉద్యోగ భద్రతకు ఇది హామీగా ఉంటుంది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాము. మీరు జీసీసీ విధానంలో అయితే పూర్తిగా ప్రైవేట్ పరంగా చేతిలో ఉంటుంది. ప్లస్ ప్రయాణికుల భద్రత కూడా ఆందోళనకరంగా ఉంటుంది. ఆర్టీసీ డ్రైవర్ అయితే సురక్షితంగా తీసుకొస్తారో, ఆర్టీసీ అంటే ఒక నమ్మకం, పేద పేద మధ్యతరగతి కుటుంబంలో ఆర్టీసీ అనేది ఒక నమ్మకంగా ఏర్పడిపోయింది. దయచేసి ఇక్కడ నుంచి ఏ వాహనాలు కొన్నా, ఎలక్ట్రికల్ కానీ డీజిల్ కొన్నా కానీ సొంతంగా సమకూర్చుకుంటేనే ఆర్టీసీ ఉద్యోగులకు, ఆర్టీసీకి భవిష్యత్తు ఉంటుందనేసి ఆశిస్తున్నాము. Thank you.